లాంగ్ రా, లాంగ్ రా, లాంగ్.
ఇక్కడే వస్తారా? లేట్ అయిందా స్కూల్? హాస్టల్ ఇదే కదా? అదే ఇప్పుడు వస్తారు.
ఉండని కొంచెం
ఏం పెట్టినమ్మా పొద్దున?
కొంచెం జరిగింది. ఎందుకు?
ఆలు, శనగపప్పు, రైస్. నిన్నేం పెట్టారు?
డిన్నర్ అన్నం, పప్పు, ఆలు కర్రీ.
రోజు ఆలేనా?
ఎగ్ లేదు, వన్ డే లేదు, కానీ వన్ డే పప్పు.
ఓ, నిన్న రాత్రి ఆలు పెట్టారు కదా.
మార్నింగ్ మధ్యాహ్నం.
నువ్వు పొద్దున నేను అవును, పొద్దున నేనవా?
పాలిటెక్నిక్ పిల్లలు.
ఇప్పుడు అనలే. ఆంధ్రలాగా పగటిది పగటికి ఆయన పెట్టాలి.
లేదు సార్, వాళ్ళు ఉన్నారు కదా సార్.
ఎవరు?
పిల్లలు.
100కి పైన ఉన్నారు.
ఏది మరి?
కాలేజ్కి వెళ్ళి
రారా మధ్యాహ్నం?
మధ్యాహ్నం టిఫిన్ పొద్దున్నే చేసి బాక్స్లో తీసుకువెళ్తాం.
పొద్దున్న తీసుకెళ్తారా? మధ్యాహ్నం తింటానికి రారు.
రాదు.
ఓకే, పొద్దున బాక్స్ తిని బాక్స్ తీసుకుని పోతారా?
బాక్స్.
అంటే ఏం తీసుకుపోతారు పొద్దున? మధ్యాహ్నం భోజనం తీసుకుపోతారా?
మధ్యాహ్నం.
ఏ స్కూల్లో ఉన్నారు? అంటే అన్ని స్కూల్, అన్ని కాలేజీలలో
గౌట్ కాలేజ్, గౌట్ గర్ల్స్, పాలిటెక్నిక్, డిగ్రీ, పారామెడికల్.
ఉన్నారా? ఎందరు ఉన్నారు పిల్లలు పైన? లేకుంటే మంచిది కదా. ఫోన్లు ఉన్న వాళ్ళంతా పరేషాన్లో ఉన్నారు ఇప్పుడు.
మాకు ఇట్లా కాదు, మాకు ఒక ఫోటో మేము. ఓకేనా? అయిందా?
పెండల వాడవాళ్ళు ఎందరు వారు?
ఆగు.
దగ్గర నీకేం పోస్ట్ నీకు ఇలా కుక్క వాచ్మెన్ కమ్ కుక్. కుక్ ఎవరు ఇక్కడ?
ఇంకా
లేదా ఎవరా?
మార్నింగ్ వంట చేసి పెట్టేసి వెళ్ళిపోతారు.
ఈమె ఏదో
వేరే ఉంటుంది, నైట్ వేరే ఆమె వస్తుంది.
నేను చెప్పినా అని చెప్పు. పొద్దున టిఫిన్ తీసుకుపోయేటోళ్ళకు గరం అన్నం చేసి ఇవ్వను. మిగతా పగటికి ఎవరైతే తింటందుకు వస్తారో వాళ్ళు పగటికి అలాగే గరం అన్నం పప్పు చేసి పంపింది. నేను రేపు మర్రా, రేపు ఎల్లుండి నేను ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి వస్తా చెప్పకుండా. అది పొద్దుగాల మీరు ఐదు కొట్టంగా అండింది అదే పాపం పెడితే చల్లగా లేదా? చల్లగా లేదా? అర్థమైందా?
ఫస్ట్ డిన్నర్ అంతే, లంచ్ లేదు వీళ్ళకి.
ఇక్కడే సార్. ఇక్కడ డిన్నర్, లంచ్ లేదు సార్. స్కూల్ వర్కింగ్ డేస్లో లంచ్ ఉండదు సార్.
వన్ ఏమున్నాయి ఇక్కడ సమస్యలు మీకు?
సమస్యలు సార్ ఇక అంత బాగానే ఉన్నాయి సార్. అన్ని ఆఫీస్ వాళ్ళు మొత్తం ప్రొవైడ్ చేస్తారు సార్.
స్టాఫ్ ఎంత ఉన్నది మీకు ఇప్పుడు? ఎవరెవరు ఉంటారు ఇక్కడ? మీరు ప్లస్
ఇద్దరు వాడినారు సార్ ఇక్కడ. అందరు స్కూల్కి వెళ్ళిపోతారు.
మరి ఎవరికి పెడతారు ఇక్కడ మధ్యాహ్నం? మధ్యాహ్నం భోజనం లేదు ఇక్కడ.
మధ్యాహ్నం భోజనం ఉండదు సార్ ఇక్కడ.
మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళొచ్చారు ఈ పిల్లలు?
ఇప్పుడు 25 మెంబర్స్ ఉన్నారు రాఖీ 100 సార్.
టోటల్ 100లో 25 ఉన్నారా?
అవును, 25.
మిగతా రాఖీ పని వేడి పెట్టినాడు ఆయన.
మండే.
రాత్రి కూర అంటే ఇలా పగటి కూర పెట్టరా మరి? పప్పు అన్నం కూర ఉంటుంది ఏం మరి? రాత్రికి ఏం పెడతారు ఇలా? అమ్మా పాడనమ్మా ఇట్రా.
అన్న ఇటు రానా అన్న కొద్దిగా సార్.
మీ ఇవాళ మెను ఏమున్నదమ్మా?
Sambar sir.
అంటే మీ మెను ఇలా
Morning tiffin tomato rice sir, afternoon sambar.
మరి మీకు ఈ సన్న బియ్యం సప్లై చేస్తున్నామని, ఇవి సన్నమా?
సన్నమే సార్, సన్న బియ్యం అవే సార్ మాకు.
మరి మా ఇంట్లో సన్న బియ్యం ఎట్లుండే కదా, దొడ్డున్నాయి కదమ్మా ఇవి. ఇవి ఎట్లా సన్న బియ్యం అయితే కదా? ఎవరు సప్లై చేస్తున్నారు మీకు?
Government.
Civil supply. ఇవి సన్నం ఎట్లయితే మన ఇంట్లో తినేటి సన్నం ఉండే కదా ఇట్లా. మరి నేను మోసుకుంటా సాంబార్ కానీ. అంటే ఇప్పుడు కర్రీ ఏముంటుందా?
సాయంత్రం సార్.
ఏ తల్లి?
గిటు గిటు కూర్చోండి, ఏం కదా, ఇక్కడ కూర్చోండి, సార్ దగ్గర కూర్చోండి.
ఇదమ్మా రంజన, నేను ఇవాళ మీ దగ్గర మంచి అన్నం ఉంటుందని మీ దగ్గర తింటానికి వచ్చినాను. కాదా?
చేంజ్ ఉన్నాయి.
బియ్యం దొడ్డున్నాయి.
సాయంత్రం కర్రీ.
మీ ఇంటికాడ సన్న బియ్యం ఉంటాయి కదా, ఇంటికాడ సన్నం ఉంటాయి లేదా?
ఈరోజు రోజు బాక్స్ తీసుకెళ్తారు వీళ్ళు. అయితే పిల్లలు తక్కువ ఉన్నారని మధ్యాహ్నం రోజు బాక్స్లో కర్రీ ఇచ్చేస్తాం సార్.
ఇవి దొడ్డు ఉన్నాయా లేవా?
రోజు కర్రీ ఇస్తాం, బాక్స్ తీసుకెళ్తారు.
ఇవి దొడ్డు బియ్యం అనిపిస్తున్నాయా లేదా మీకు? ఆమా, ఈ దొడ్డు బియ్యం అనిపిస్తున్నాయా లేవా?
ఉంది సార్ కర్రీ.
సన్నం నాకైతే అనిపిస్తుంది.
రోజు బాక్సులు తీసుకెళ్తే కర్రీ వీళ్ళని అడగండి, కర్రీ బాక్స్ రోజు ఇస్తాం సార్. ఈరోజు ఏమైందంటే సాయంత్రము కర్రీ సాంబారు ఆకుకూర పప్పు ఉంది, సాయంత్రం కర్రీ ఉంది సార్. అయితే
ప్రాబ్లం అయిపోయింది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాలలో ఇంకా సౌకర్యాలు మెరుగుపడాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం పదే పదే సన్న బియ్యం ఇస్తున్నామని చెప్తున్నప్పటికీ వాస్తవంగా గ్రౌండ్ రియాలిటీలో మాత్రం మాకైతే సన్న బియ్యంగా అనిపిస్తలేదు. నేను ఈరోజు స్వయాన పిల్లలతో ఆ యొక్క అన్నాన్ని తినే ప్రయత్నం చేసినాం, తిన్నాం. పిల్లలకు సరి అయినటువంటి పోషణ, పౌష్టికాహారం ఇవ్వాలంటే, దొరకాలంటే ఈరోజు పెడుతున్నటువంటి ఆ 33, 35 రూపాయల డబ్బుతో ఒక పూట బ్రేక్ఫాస్ట్, అదేవిధంగా మధ్యాహ్నం, రాత్రి భోజనం పెట్టాలంటే క్వాలిటీ ఫుడ్ పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం మీద మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళిన. గౌరవ ముఖ్యమంత్రి గారు నేను తప్పకుండా ఆ యొక్క మెస్ ఛార్జీలను పెంచే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పిండ్రు. నేను మొన్న కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, మూడు శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిస్తే వారు కూడా ఫైల్ అండర్ సర్క్యులేట్లో ఉన్నది, తప్పకుండా ఛార్జీలు పెంచుతామని చెప్పిండ్రు. ఏది ఏమైనా ప్రతి పూటకు ఆకుకూరలు, కూరగాయలు తప్పకుండా పెట్టాల్సిన అవసరం ఉన్నది. కేవలం సాంబారు అన్నం పెట్టేస్తాం, ఆరోగ్యంగా ఉండండి, మీరు పౌష్టిక ఆహారం ఇంతే, ఇంతకన్నా ఎక్కువ చేయలేము అని అంటే పిల్లల భవిష్యత్తును నిర్మాణం చేయాల్సినటువంటి ఈ యొక్క హాస్టళ్లలో వారు ఆరోగ్యంగా ఉంటేనే వారి మేధాశక్తి పనిచేస్తుంది. ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా. సిబ్బందిని ఈ సందర్భంగా నా తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లలు తల్లిదండ్రులు ప్రభుత్వం మీద, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో, పిల్లలంటే వారి ప్రాణాల కన్నా ఎక్కువ తల్లిదండ్రులకు పిల్లలంటే ప్రేమ ఉంటుంది. వారికి బాధ అనిపించినా, కష్టం అనిపించినా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా హాస్టల్లో ఉంచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్లకు ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని వారికి చేరే విధంగా ప్రయత్నం చేయాలి. తప్పకుండా చిన్న చిన్న లోపాల్ని సరిదిద్దుకోవాలా. ప్రత్యేకంగా బియ్యం గురించి అయితే ప్రభుత్వం సరఫరా చేస్తున్నటువంటి బియ్యం సన్న బియ్యం కాదు. అది పూర్తిగా ఈ మామూలు బియ్యాన్నే మరి ఏదైనా పాలిష్ చేసి ఇచ్చిండ్రా, దీనికి సంబంధించినటువంటి సివిల్ సప్లై అధికారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. సంబంధిత శాఖ కార్యదర్శి, అదేవిధంగా మంత్రికి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి జరిగేటటువంటి కొన్ని విషయాల్ని చెప్పి విధంగా ప్రయత్నం చేస్తా. ఏదైనా ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇంకా సౌకర్యాలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. వారి ఆరోగ్య దృష్ట్యా ఇంకా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వర్షాకాలం, ఇంకా కొన్ని హాస్టళ్లలో మరుగుదొడ్లు సరిగా లేవని కొంత సమాచారం వచ్చింది. మరి ఆ యొక్క మరుగుదొడ్ల విషయంలో ప్రభుత్వం నుంచి నిధులు ఏమైనా లేకపోతే మిగతా నిధులు స్వచ్ఛంద సంస్థల నుంచి అయినా సరే నిధులు తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కొంత ఇబ్బందుల్ని దూరం చేసే విధంగా ప్రయత్నం.